వాళ్ళే పట్టుకో, మన ఏరియాలోకి వచ్చే పట్టుకో పట్టుకోవాల చీరలు తెల్ల పెరిగేస్తారు ముందు మంచి.
శ్రీ బెల్లంకొండ వాకింగ్ కోటయ్య వాకింగ్ ట్రాక్. పారిశ్రామికవేత్త, ఉపాధ్యక్షుడు. Thank you brother, thank you, thank you brother. ఇది సిటీలోనే ఉన్నది, ఊళ్ళోనే. చూడండి చెరువు ఎంత పెద్దగా ఉన్నదో. దాదాపు ఐదు ఎకరాలు ఉంటుంది కావచ్చు ఇది. ఇక ట్రాక్ వచ్చేసి ఇక ఇట్లకెళ్ళి ఇట్లకెళ్ళి ఇళ్ళ మధ్యలోకి వెళ్ళి ఇటు నుండి అటు లోపల పోయి అలాంటి బయటకు వచ్చి అక్కడ ఇది ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇట్లా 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 ఇది మెయిన్ ఎంట్రన్స్. వీళ్ళు ఇక్కడ కూర్చున్న వాళ్ళు వచ్చేసి చేపలు పడుతుంది. ఒక్క నిమిషం, కెమెరా మంచిగా సెట్ చేస్తా.
వెనకటి బైక్ రెండు వందలు పెడితే అయ్యో బియ్యం దానికి అందరికీ మీరు చేతులు కట్టి పట్టేస్తే పరువు. మరి వాళ్ళు ఒప్పుకునే వాళ్ళు కదా, వాళ్ళు పేరగంట పొద్దు ఎక్కడ తెచ్చేసారు?
ఇప్పుడు ఓకేనా? క్లారిటీ ఓకేనా?
అడగాలంటే
ఓకే అయితే మీరు చూసిన వారందరూ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, నాకు తెలుస్తుంది. మీ వాయిస్ నాకు వినబడుతుంది కానీ మీరు కామెంట్ రూపంగా పెట్టినా నాకు అర్థమవుతుంది. నేను ఇప్పుడు టంగుటూరు అనేది ఆంధ్రాలో దీన్ని ఏమంటారు, పక్క పండి ఏదో ఊరుంది, అదే ఎవరు పెద్ద సిటీ ఏంటి అది, దాని పేరేం పేరు? పక్క ఊరు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఆ పేరు దాని మచిలీపట్నం, దాని పేరేం పేరా?
మానవులు పడి ఉన్నారు.
ఎవరు
వాళ్ళు ఉన్నారు, సాకల వాళ్ళు ఉన్నారు.
కాదు, ఇరువు ఊరు ఊరు ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది నెల్లూరు.
ఊరా
అది ఏంటి అది?
దీనికి అవతల ఉచ్చాడు మాలపల్లి,
ఇరవై ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది.
ఉచ్చాడు మాలపల్లి పెట్టకుంటుంది.
కాదు కాదు పెద్దది కాదు కాదు
సంగమా ఏనాది కాదు.
కాదు సీటు రాదు అనుకో, మచిలీపట్నం దానికి. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, నేనే చూస్తా లైన్లో ఉండండి. ఒంగోలుకు లైక్ చేయండి బ్రదర్, మీరు ఎవరైనా కానీ లైక్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్ ఉంటుంది, ఇలాంటి వీడియోలు మళ్ళీ చేయాలని ఆలోచన ఉంటుంది.
బాబా వచ్చిరా.
ఒంగోలు ఒంగోలు నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో టంగుటూరు అనే గ్రామానికి వచ్చినాం. ఒంగోలు అనేది కూడా అందరూ అనుకుంటారు కదా అది జిల్లా అనుకుంటారు, కానీ అది జిల్లా కాదని నాకు ఇయ్యాలనే తెలిసింది. మనకు కూడా మీకు కూడా కొందరికి తెలియకపోవచ్చు, అది మండలం మాత్రమే. దాని జిల్లా వచ్చేసి ప్రకాశం డిస్టిక్, ఒంగోలు జిల్లా కాదు. ఇక మీరు వాకింగ్ ట్రాక్ చూసినట్టయితే ఎలా ఉందో చూడండి మీరే. దీనికి ఎదురుగానే Tanguturu police station, Singarayakonda, Ongole division, Ongole division సంబంధించిన సింగరాయకొండ పోలీస్ స్టేషన్ ముందే మనము ఉన్నాము. ఇక్కడ మీకు నా బ్యాక్గ్రౌండ్లో చూపిస్తా. కొంచెం కొన్ని అనివార్య కారణాల వల్ల ఇదే నిన్న డ్రెస్ తోటే రాత్రి రాత్రిగా ప్రయాణం చేయాల్సి వచ్చింది. కాబట్టి ఎవరు కూడా ఏమీ అనుకోవద్దు, ఓకేనా? ఫ్రెష్ అప్ అవ్వడానికి ఇక్కడ ఏం లేదు. అని ఉంటే డ్రెస్ ఇట్లా వేసుకున్నాను, ఫ్రెష్ అప్ అవుతుంది, కానీ ఫ్రెష్ అప్ అయ్యే అవకాశం లేదు. ఇప్పుడు క్లారిటీ ఉంది. ఇటు మొగాన్ని వస్తే ఏం దొరికాయని చెప్పేసి అని అక్కడనే తీసుకొని రావడం జరిగింది పాను. ఇక నా వెనకాల లారీ ఉంది కదా, లారీ పక్క ఉంటే పోలీస్ స్టేషన్. ఇదంతా కూడా వాకింగ్ ట్రాక్, చాలా బాగుంది. ఇది బ్యాక్ కెమెరాతో చూస్తే మీకు సరిగ్గా కనిపించట్లేదు, చూడండి ట్రాక్ ఎంత బాగుందో. నాకైతే చాలా అద్భుతంగా నచ్చింది. అసలు చెరువు చూస్తేనైతే ఒక్క నిమిషం మీకు మళ్ళీ బ్యాక్ కెమెరా పెట్టి చూపించడానికి ప్రయత్నం చేస్తా. కెమెరాకు వెనక ఏమన్నా అంటిందా, కనిపిస్తుందా ఏమన్నా? నాకైతే బ్లర్ కనిపిస్తుంది, మరి మీకు ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియదు. చూడండి ఇక ఇదంతా కూడా వాకింగ్ ట్రాక్, చాలా పెద్దగా ఉంది, ఐదు ఎకరాలు ఉన్నది. ఇక్కడ కూర్చుంటే అసలు ఎంత చల్లటి గాలి, పీస్ఫుల్ గాలి వస్తుందంటే ఇప్పటికీ కూడా ఈ సమయానికి పది పదిన్నర పదకొండు గంటలకు కూడా వాకింగ్ చేయడానికి వస్తున్నారు.
మరి అలాగే ఇలా కూర్చొని ఫిషింగ్ కూడా చేసుకుంటున్నారు కొందరు, ఒక ఇద్దరు వృద్ధ దంపతులు. అది వారిని కూడా చూపిస్తే ప్రయత్నం చేస్తా. ఇక మరి మనం ఇక్కడ స్టేషన్ ముందే కెమెరా పెట్టుకొని తిరుగుతున్నాం కాబట్టి మరి ఎస్ఐ గారు సిఐ గారు చూస్తే పరిశాన్ పరిశాన్ చేస్తారు కావచ్చు. అయినా I don't care, మనం ఏం తప్పు చేయట్లేదు. మనకు భారత రాజ్యాంగం ప్రకారం సర్వ హక్కులు ఉన్నాయి. మనం ఎవరికి భయపడాల్సిన పని కూడా లేదు తప్పు చేయనప్పుడు కదా. తప్పు చేస్తే అది వేరు. వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా ఇప్పుడు, వాళ్ళకి మన చేపలు ఏమైనా పడ్డాయా పడలేదా చూపిస్తా చూడండి. అగో ఇద్దరు, ఇప్పుడు ఇంకో ఇద్దరు కూడా వాకింగ్కి వచ్చిండ్రు. అగో ఇంకో ఇద్దరు వచ్చిండ్రు. మనోడు గాలం పెట్టి ఎట్లయితే చూపిస్తా బ్యాక్ కెమెరా తోటి. ఒక నిమిషం వెయిట్ చేయండి. ఛార్జింగ్ లేకపోవడం వలన డిమ్ అవుతుంది. ఏం పెడతారా వాడికి? పడ్డాయా చేపలు?
పడలా సార్ ఇంకా.
పర్లేదు సార్.
ఇవి పట్టుకొస్తావు
ఇప్పుడే గీడ.
ఈ చిన్న చేపలు ఎట్లా పట్టుకొస్తావు?
ఈ ఆరు ఏట్లు నీరు వచ్చింది.
దీన్ని ఏమంటారు? ఏం చేపలు ఇవి?
దారిపాలు పక్కిలు.
పక్కిలు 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 సార్.
పక్కిలా? అయితే పెద్ద చేపలు పడతాయి, పెద్ద చేపలు పడతాయి చిన్న వాడికి ఎత్తే.
చిన్న చేపలు వేస్తే పెద్ద
మరి ఒక్కటి పట్టకపోతుందిగా, గంట అవుతుంది.
పడద్దండి సార్.
ఒక్కటి వల్ల ఎంతవరకు ఇక్కడ పక్కనే
చేపలు చేస్తున్నారు.
టెంపుల్ కూడా ఉన్నది. ఏమన్నా స్నానం చేయాలి అని చెప్పేసి అని పోలేదు. ఆ వీడియో కూడా మీకు మన యూట్యూబ్లో ఎడిటింగ్ చేసిన తర్వాత పెట్టడం జరుగుతుంది. తర్వాత పోతే
టైం కదా, టైం ఎప్పుడు తొమ్మిదిన్నర
అప్పుడు చెప్పిన ఊరి పేరు ఏంటిది, ఆ ఊరిది కూడా వీడియో బస్ స్టాండ్ దగ్గర ఒక two three minutes five minutes తీయడం జరిగింది.
బాకి.
అది కూడా మనకు యూట్యూబ్లో అప్లోడ్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతటితో ముగిస్తున్నాను. అందరికీ నమస్తే, బాయ్ బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను మాత్రం తప్పకుండా ఉండాలి. బాయ్.